బాన్సువాడ నియోజకవర్గం బాన్సువాడ పట్టణ కేంద్రంలోని గౌడ సంఘం తడ్కోల్ 2 BHK colony, press colony, కోటగల్లీలోని అన్ని కులస్తుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించబడిన ఆషాఢమాసం బోనాల పండుగలో పాల్గొని బోనం ఎత్తుకున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ఆగ్రోస్ చైర్మన్ కాసుల బాలరాజు. ఈ బోనాల పండగ ఉత్సవాల్లో బాన్సువాడ పట్టణ నాయకులు, ప్రజాప్రతినిధులు, అమ్మవారి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బోనాలతో మొదలైనటువంటి బోనాల పండుగ హైదరాబాదులో లస్కర్ బోనాలతో కలుసుకొని కొన్ని వందలాది అమ్మవారి ఆలయాల్లో ఈ బోనాల పండుగ, ఈ బోనాలకు హాజరయ్యేవారు. అమ్మవారిని బోనాలతో మనం పూజించడం కాబట్టి ఈరోజు ఇక్కడ కూడా పాల్గొనడం జరిగింది. చాలా సంతోషం. ఈరోజు జర్నలిస్ట్ కాలనీ కూడా బోనాలు అమ్మవారికి ఊరేగింపుగా సమర్పిస్తున్నారు. డబల్ బెడ్రూమ్ లో కూడా అక్కడ కూడా పోచమ్మ గుడికి, మైసమ్మ గుడికి కూడా బోనాలు సమర్పిస్తున్నారు. ఇక్కడ మన దగ్గర ఎల్లమ్మ గుడికి లో ఈ బోనాలు సమర్పిస్తున్నారు. ఈ బోనాలు సమర్పించడం వెనుక ఒక మహత్యమైనటువంటి, ఒక పవిత్రమైనటువంటి ఆశయం ఉంది. ప్రపంచంలో, ఈ విశ్వంలో కులాలు ఏదైనా, మతాలు ఏదైనా, జాతి ఏదైనా అందరికీ శాంతిని ప్రసాదించేటువంటి తల్లి అమ్మవారు. తల్లిదండ్రులు ఉంటారు. బిడ్డ కష్టం వస్తే నాకు ఈ బాధ వచ్చిందని చెప్పుకునేది ముందు తల్లితోటే, తండ్రితో కాదు. ఆ ముందు తల్లితో చెప్పిన తర్వాత తల్లి యొక్క అనుగ్రహంతో తండ్రి దగ్గరికి వెళ్తాం. అదేవిధంగా ఈ సమాజంలో మరి కులాలు మతాలు వేరైనప్పటికీ కూడా అమ్మవారి అనుగ్రహం లేనిదే మనం కాలు బయట పెట్టలేము. అందరికీ అమ్మవారి దయ ఉండాలి. శాంతి, సామరస్యం, సుఖం, సంతోషం, వర్షాలు, పంటలు ఇవన్నీ ఆషాఢ మాసంలో జూలై, జూన్ మాసంలోనే ఈ పండుగ వస్తుంది.
ఒకనాడు నేను అగ్రికల్చర్ మినిస్టర్గా ఉన్నా. కాబట్టి అటువంటి యొక్క బోనాల పండుగ, అందుకే నేను ఎల్లవేళలా కూడా పాల్గొంటాను. నేను నాకు తెలుసు అమ్మ యొక్క శక్తి ఏందో, అమ్మ యొక్క దయ ఏందో. మన మనస్ఫూర్తిగా నిండు మనసుతో ఆమెను కొలుచుకుంటే, ప్రార్థిస్తే తప్పనిసరిగా మనకు అన్ని విధాలుగా ఆమె ఆశీర్వదిస్తుంది. అలాంటి పండుగ సందర్భంలో అందరం కలిసి.